ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మళ్ళీ సాయితత్వంలోకి కొన్ని విచిత్రమైనటువంటి పరిస్థితులు ప్రవేశించాయి. ఈ సందర్భాన్ని ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. గతంలో చాలామంది అలా చేశారు. బాబాకు భక్తులకు మధ్యలో గురువులుగా గుర్తించబడాలనే ప్రయత్నంతో బాబా తత్వాన్ని రకరకాలుగా వ్యాఖ్యానం చేశారు. ఆ వ్యాఖ్యానాలు నచ్చిన వారు బాబాకు వారికి మధ్యలో వాళ్ళని గురువులుగా పెట్టుకొని వారు చూపిన మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అది ఆ కాలంలో జరిగింది. తర్వాత మధ్యకాలంలో కొంతవరకు చెప్పాలంటే ఆ కాలంలో జరిగింది నిజాయితీతోనే జరిగింది. వాళ్ళు గురువులుగా ప్రకటించబడాలని చేశారా లేదా వాళ్ళ భావనకు తోచింది చెప్పి గురువులయ్యారా తెలియదు, కానీ వారు నిజాయితీతో వ్యవహరించారు. ధనకాంక్ష కానీ లేదా బాబా పేరుతో చెప్పి ఏదో సంపాదించుకోవాలని కానీ లేదా కీర్తి సంపాదించుకోవాలని కానీ ఈ మాయలో పడలేదు. వాళ్ళ మనసుకు తోచింది, బుద్ధికి తోచింది, వాళ్ళ సంస్కారాలకు తోచింది, వాళ్ళ సాధనకు అందింది, వారికి నచ్చింది. లోకో భిన్న రుచి. లోకంలో చాలా వరకు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రకమైన భావంతో ఉంటారు. ఏకీభావన అనేది సాధ్యం కాదు. ఏదో ఒకటి రెండు సందర్భాల్లో ఒకటి రెండు విషయాల్లో ఉండొచ్చు, కానీ ఎక్కువ విషయాల్లో ఏ ఒక్క వ్యక్తి అభిప్రాయాలు మరొక వ్యక్తి అభిప్రాయాలతో కలవు ఆధ్యాత్మికంలో. అందుకనే యద్భావం తద్భవతి. నీ భావన ఎలా ఉంటే అది అలాగే నీకు దర్శనం అవుతుంది. కాబట్టి ఇన్ని మార్గాలు వచ్చాయి భగవంతుని దర్శనం కోసం, అనేక మార్గాలు వచ్చాయి. ఆ మార్గాలనే కొంతమంది మతాలు అన్నారు, కొంతమంది మార్గాలు అన్నారు.
చాలా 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 ఉన్నాయి. ఎన్ని ఉన్నా ఎదుటి మనిషి ఎదుటివాడి సాధనను, మార్గాన్ని తప్పు అని ఖండించకుండా తన మార్గాన్ని, తన సాధనను తాను చేసుకుంటూ ఎవరైతే పోతారో అది ఉత్తమమైంది, అది ఉన్నతమైంది. తన మార్గం మాత్రమే కరెక్టు, తన భావన మాత్రమే కరెక్టు, ఇతర భావనలన్నీ ఉట్టివే, అన్నీ అసత్యాలే, అవి పరిపూర్ణం కాదు అని ఇతరుల మార్గాల్ని, ఇతరుల భావాల్ని తక్కువ చేసి చూపిస్తూ ఎవరైతే తమ సాధనలు కొనసాగిస్తూ తమ భావాలను ప్రచారం చేస్తూ పోతూ ఉంటారో వారిది అసంపూర్ణమైనటువంటి మార్గం అవుతుంది, అహంకారపూరిత మార్గం అవుతుంది. వాళ్ళు ఎంత ముత్తుకున్నా వారు గమ్యాన్ని చేరుకోలేరు. ఎందుకంటే ప్రతి మార్గంలో కూడా, ప్రతి సాధనలో కూడా భగవంతుని చేరుకునేవి ఉంటాయి. అది ఏ మార్గమైనా సరే దానికి జోడించవలసింది కేవలం శ్రద్ధ, సహనం. బాబాగారు అందుకని ఆ రెండు మహామంత్రాలని మనకు ప్రసాదించారు. మార్గం యొక్క గొప్పతనం కంటే కూడా ఈ రెండు జోడించినప్పుడు ఆ మార్గం గమ్యానికి చేరుస్తుంది. అది ఎంత గొప్ప మార్గమైనా, ఎంత గొప్ప వాళ్ళు అనుసరించిన మార్గమైనా ఈ రెండూ లేనప్పుడు అది బలహీనంగానే ఉంటుంది. అందుకనే బాబాగారు ఆ రెండు మనకు ప్రసాదించారు, శ్రద్ధ, సహనం. అలాగే ఎదుటివాడితో పోటీ పడకు, నీ వృద్ధి నువ్వు చూసుకో, నీ ప్రయాణం నువ్వు కొనసాగించు, కానీ ఎదుటివాడితో పోటీ పడద్దు, పోల్చుకోవద్దు. ఎప్పుడైతే ఎదుటివాడితో పోటీ పడతావో, పోల్చుకుంటావో, నీకు మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి లేనప్పుడు ఇంక నువ్వు సాధన ఏం చేస్తావు? కాబట్టి ఇది కూడా బాబాగారే చెప్పారు. అలాగే వాదనలు పనికిరావు, ఏ విషయంలో కూడా వాదన వద్దు. ఒకటి రెండు మాటల్లో చెప్పి చూడు, వినకపోతే సాయిరాముని నీ ప్రయాణం కొనసాగించు. అంతేగాని అది తేలే వరకు తేల్చుకుందాంరా, నువ్వెంత నేనెంత అనే యొక్క భావజాలాన్ని కూడా పెంచుకోవద్దు. సత్యాన్ని నిరూపించే ప్రయత్నంలో శాంతియుతంగా, విజ్ఞానయుతంగా మాట్లాడే మనుషులు దొరికినప్పుడు దాన్ని స్వీకరించవచ్చు. దాన్ని వాదన అనరు, సత్య శోధన అంటారు.
ప్రశాంతమైన వాతావరణంలో, ప్రశాంతమైన చిత్తంతో, పరమశాంత స్వభావంతో ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా మాట్లాడుకోవచ్చు. కానీ నాదే కరెక్టు, నాకే తెలుసు, ఇంకెవడికి తెలియదు, అందరిది తప్పే అని మూర్ఖులతో వాదించడం అనవసరం. అలాంటి మూర్ఖుల వ్యవస్థ పెరుగుతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా చూడండి, సచ్చరిత్ర ప్రామాణికం. సాయితత్వం తెలిసిన వ్యక్తి, అనుభవించిన వ్యక్తి, ప్రత్యక్షంగా దర్శించిన వ్యక్తి బాబా అనుగ్రహంతో వ్రాసిన గ్రంథం సచ్చరిత్ర. కాబట్టి దాన్ని ప్రామాణికం అని అనడంలో తప్పు లేదు. కానీ అది కూడా ఒక రకమైన ఇబ్బందికరమైన విషయమే. ఎందుకని సచ్చరిత్రే ప్రామాణికం అని అంటే మరి బివి నరసింహస్వామి గారు రాసినటువంటి భక్తుల అనుభవాలు ప్రామాణికం కాదందామా అనడానికి అవకాశం లేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలి అని అంటే బివి నరసింహస్వామి గారు రచించిన గ్రంథమే ఈనాటి పరిస్థితులకు ప్రామాణికం అని చెప్పడానికి వస్తుంది. ఎందుకంటే అందరి దగ్గర ఆయన ఆ అనుభవాలను రాతపూర్వకంగా రాసి సంతకాలు కూడా పెట్టించుకొని తీసుకున్నాడు. ఎవరైతే అనుభవాలు తెలియచెప్పారో వారు సంతకాలు కూడా పెట్టి ముద్రేసి ఇచ్చారు. కాబట్టి అవి కూడా సప్రమాణికమే. లేకపోతే రేగే లాంటి ఒక గొప్ప హైకోర్టు జడ్జి బాబా భక్తుడనే విషయం సచ్చరిత్రలో మనకు దొరకదు. ఎంత గొప్ప వ్యక్తి అండి, ఎంత గొప్ప సాధకుడు. అలా ప్రధాన్ కానీ, ఇంకా కొంతమంది బోర్కర్ కానీ, చాలామంది భక్తులు అనుభవాలు అందులో ఉన్నాయి. సచ్చరిత్రలో వాటి గురించి లేవు. సచ్చరిత్రలో పుండలీకరావు అని టెంబేస్వామి గారి దగ్గరికి వచ్చి వారి చేత కొబ్బరికాయ తీసుకొని బాబాకి ఇవ్వడానికి వెళ్ళిన వ్యక్తి పుండలీకరావు అని ఉంటుంది. మనకు భక్తుల అనుభవాలు బివి నరసింహస్వామి గారి గ్రంథం చదివితే కానీ అతను దాసగణు తెలియదు. అలాంటి అనేక చిక్కులను, రహస్యాలను కూడా నరసింహస్వామి గారు రచించిన భక్తుల అనుభవాల్లో విడదీయడం జరిగింది. కాబట్టి సచ్చరిత్ర ప్రామాణికమే. అందులో ఉన్న విషయాలకు విరుద్ధంగా ఎక్కడైనా బయట కనిపిస్తే మనం సచ్చరిత్రలో ఉన్న విషయాలనే ప్రామాణికంగా తీసుకోవాలి. కానీ అందులో లేని విషయాలు కూడా అనేకమైనవి, అనేక మంది భక్తులు ఇప్పుడు దులియా కోర్టు వారి వాంగ్మూలం అంటారు, బాబా గారిని విచారించడానికి వచ్చిన బెంచి, ఆ సందర్భంలో జరిగిన విషయాలు అవన్నీ కూడా సచ్చరిత్రలో లేవు. మరి దాన్ని మనం నమ్మకూడదని, ప్రామాణికం కాదని తోసివేయలేం కదా. అలాగే లీలామృతంలో మాస్టర్ గారు కూడా కొన్ని విషయాల్ని, సత్యత లేని వాటిని సేకరించి మనకు అందజేశారు. అవి కూడా ప్రామాణికమే కదా. అందుకని నాకు అనిపిస్తుంది, సచ్చరిత్రలో ఉన్న విషయాలకు వ్యతిరేకంగా ఎక్కడైనా ఉంటే మనం సచ్చరిత్రని ప్రామాణికంగా తీసుకోవాలి. సచ్చరిత్రలో లేని విషయాల్ని, కొత్త విషయాల్ని ఎవరైనా మహానుభావులు అందజేస్తే దాన్ని కూడా మనం స్వీకరించవచ్చు. అది ప్రామాణికం కాదు అనవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఒక గురువు గారు బాబా గారిని సాయిబాబా అని మాత్రమే అనాలి, వేరే దేవతలతో పోల్చకూడదు, ఏకనామం పలకాలి, ఏకరూపం ధ్యానించాలి అని ఒక గొప్ప సాధన అందజేశారు. వారు అది చెప్పడంలో వారి యొక్క ఉద్దేశం గొప్పది. కానీ వారి భక్తులు ఏం చేస్తారంటే, సాటి సాయి భక్తులు బాబా గారిని సాయిరామ్ అని, సాయి కృష్ణ అని, సాయి శంకర్ అని, సాయి గణేష్ అని అన్నా, లేదా సాయి భక్తులు ఇతర దేవాలయాలకు వెళ్ళినా అదేదో చాలా తప్పు అని, వారికి అసలు గురుభక్తి అనేది లేదని, వాళ్ళు చంచల స్వభావులని, ఇంకా వారి మాటలు చెప్పాలంటే భక్తి వ్యభిచారులని, ఇలా చులకన చేస్తూ సాటి సాయి భక్తుల్ని అవమానించడం అనేది జరుగుతూ వచ్చింది. కానీ అది సచ్చరిత్రకు విరుద్ధము, సాయితత్వానికి విరుద్ధం. అంటే ఏకనామాన్ని ఏకరూపాన్ని ఇచ్చిన గురువుగారు తమ శిష్యులు ఇలా దాన్ని అపార్థం చేసుకొని సాటి సాయి భక్తుల్ని అవహేళన చేస్తారు అని వారికి గ్రహించలేకపోయి ఉండొచ్చు. అందుకని దాన్ని ఎంతవరకు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది చెప్పి ఉండకపోవచ్చు. లేదా చెప్పిన వీరు అహంకారంతో అది వదిలేసి ఇతర దేవతారాధన చేస్తున్న వారిని చులకనగా మాట్లాడడం, అవమానించడం చేస్తూ ఉండవచ్చు. నిజానికి సచ్చరిత్ర అలా చెప్పలేదు. మేఘశ్యాముడి విషయంలో సాయిబాబా గారు స్వయంగా నీ ఆరాధన పూర్తి కాకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళి నీ ఆరాధన పూర్తి చేసుకొని రా, ఖండోబా దేవతను పూజించుకొని రా అన్నాడు. అంటే స్వయంగా సాయినాథుల వారు ఇతర దేవతారాధనను అంగీకరించారు. మరి అది తప్పని ఎలా అంటారు? అలా చేసిన వాళ్ళు తప్పు అయితే సాయిబాబా వారు ఆ రోజే మేకుడికి చెప్తాడు కదా, ఎందుకంటే చంచల స్వభావంగా ఉన్నావు, ఒకే దాని మీద దృష్టి పెట్టు, ఒకే నామం తీసుకో అని చెప్పేవాడు కదా. అలా చెప్పలేదు. కాబట్టి బాబాగారు సమర్థ సద్గురువు అయ్యాడు.
వారి వారి అర్హతలను బట్టి, వారి మానసిక స్థితులను బట్టి బోధించిన వాళ్ళు గురువులు అనిపించుకుంటారండి. అందరికీ కామన్గా చెబితే అది గురుత్వం కాదు. ఎందుకంటే దాన్ని అర్థం చేసుకునే స్థాయి అందరికీ సమానంగా ఉండదు. ఒకరికి ఉండొచ్చు, ఒకరికి ఉండకపోవచ్చు. ఆ ఉండని వాడి వల్ల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి గురువు ఎప్పుడు కూడా తన శిష్యుడి యొక్క మానసిక స్థితిని, అర్హతను బట్టి బోధిస్తాడు. అది బాబా గారు, రమణ మహర్షి గారు, రామకృష్ణ పరమహంస గారు చేసేవాళ్ళు. అందుకని వాళ్ళు జగద్గురువులు అయ్యారు. కాబట్టి సాయితత్వానికి సచ్చరిత్రకు విరుద్ధంగా కొంతమంది బోధించడం జరిగింది, కొంతమంది దాన్ని స్వీకరించడం జరిగింది. కానీ ఇప్పుడు అవేమి నిలబడాల, ఇప్పుడు ఎక్కడ అవి కనబడట్లేదు, అవి నిలబడవు, అంతరించిపోతాయి. సాయితత్వం మాత్రమే నిలబడుతుంది, సచ్చరిత్ర మాత్రమే నిలబడుతుంది. అలాగే ఈ మధ్య వచ్చిన కొంతమంది గురువులుగా తయారైన వాళ్ళు ముందు బాబా పేరు చెప్పి, బాబా తత్వాన్ని చెప్పి, బాబా భక్తులను ఆకర్షించి, బాబా పేరుతో గురువులుగా ఎదిగి, ఆ తర్వాత మళ్ళీ మరొక దైవాన్ని చూపించి ఈ దైవారాధనలోకి వెళ్ళండి, ఇదే హయ్యెస్ట్, దీన్ని మించింది లేదు అని చెబుతూ బాబా భక్తుల్ని కన్ఫ్యూజ్ చేస్తూ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది గురువులు. మరి కొంతమంది గురువులు వాళ్ళు రాసిన పుస్తకాలే చదవాలి, అదే ప్రామాణికం, సచ్చరిత్ర కూడా ప్రామాణికం కాదు. అలాగే వాళ్ళు చూపిన మార్గంలోనే భక్తులు వెళ్ళాలి. వాళ్ళని ఆశ్రయించిన భక్తులు మరొక సాయి భక్తుడి ఇంటికి వెళ్ళకూడదు, మరొక సాయి భక్తుడు చేసే పూజను చూడకూడదు, అందులో పాల్గొనకూడదు, అది మహాపాపం. వేరే సాయి భక్తుడు ప్రసాదం పెడితే తీసుకోకూడదు. వారిని గురువుగా భావించుకున్న సాయి భక్తులు ఎవరున్నారో వారి ఇళ్ళకే వెళ్ళాలి, వారి ఇంట్లో పూజలు చేసుకోవాలి, వారి ప్రసాదాలు స్వీకరించాలి. ఇది ఒక కొత్త మతాన్ని తయారు చేసేసారు. బాబా వచ్చిందేమో సబ్కా మాలిక్ ఏకే అని చెప్పడం, అన్ని మతాల వాళ్ళు అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండండి, మీలో మీరు కలహించుకోకూడదు, జ్ఞానం కలిగితే అంతా ఒకటేరా అని ఆయన ఆత్మజ్ఞానం బోధిస్తే, బాబా పేరు చెప్పుకొని గురువులుగా ఎదిగి బాబాను పూజించే సాయి భక్తులలో కూడా వెళ్ళకూడదని శాసిస్తూ, సచ్చరిత్ర కూడా చదవకూడదని శాసిస్తూ, తాను వ్రాసిన గ్రంథమే చదవాలి, తన భక్తులుగానే ఉండాలి, తన భక్తులతోటే కలిసి జీవించాలి, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, కొత్త వాళ్ళతో మాట్లాడకూడదు, కొత్త వాళ్ళు చేసే పూజలకు వెళ్ళకూడదు. కొత్త వాళ్ళంటే బాబాను బాబాగా, బాబా భక్తులుగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, తనను గురువుగా భావించే వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళాలి. ఎందుకని? కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తే విషయం బయటపడిపోద్ది, మనకంటే గొప్ప జ్ఞానం అక్కడ లభించవచ్చు, అది వీడికి నచ్చవచ్చు, అప్పుడు వీడు తనను వదిలిపెట్టి అక్కడికి వెళ్ళిపోతాడేమో. కాబట్టి ఏం చేయాలి? గీత గీసేయాలి. గీత గీసి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఎవరిని కలవడానికి వీల్లేదు, అలా వెళ్తే మహాపాపం. ఇలాంటి గురువులు కూడా వచ్చారు.
ఇప్పుడు బాబాగారు దేవుడు కాదు, బాబాగారు ముస్లిము, ఇలాంటి వాదనలు తీసుకొని వచ్చిన సందర్భంలో బాబాగారి యొక్క అవతార కార్యాన్ని సర్వ మతాల వారు కలిసిమెలిసి అన్నదమ్ములుగా జీవిస్తూ జాతీయ ఐకమత్యాన్ని, ప్రపంచ శాంతిని సాధించాలి అని చెప్పడానికి వారు సర్వమత ఆచారాలను ఆచరించి ఆత్మజ్ఞానం కలిగిన వ్యక్తి అన్ని మతాచారాలను ఆనందంగా ఆచరించగలుగుతాడు, ఏది అతన్ని డిస్టర్బ్ చేయలేదు అని ఆయన స్వయంగా ప్రాక్టికల్గా చేసి చూపిస్తూ, మీరు కూడా ఆ జ్ఞానాన్ని పొందితే నాలా అన్ని మతాలను ప్రేమించగలుగుతారు, అన్ని మత పద్ధతులను ఆరాధించగలుగుతారు, ఆచరించగలుగుతారు. దేవుడు అనేకంగా లేడు, రామ్ రహీం ఇద్దరూ ఒకటే. ఇప్పుడు అది కూడా వచ్చింది, రామ్ రహీం ఒకటే ఎలా అవుతారు, అల్లా రాముడు ఎలా ఒకటే అవుతారు, అల్లా వేరు రాముడు వేరు, అల్లా చాలా అలా చెప్పాడు ఇలా చెప్పాడు అని ఎవరికి తోచింది వాళ్ళు చెప్తూ వారిద్దరు ఒకటి కాదు అని చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. దాన్ని చూసి మనం కూడా సాయి భక్తులము భయపడిపోయి, అమ్మ ఒకటంటే మళ్ళీ గొడవకు వస్తారేమో అని చెప్పి, నిజమే అల్లా వేరు రాముడు వేరు, వాళ్ళు ఎప్పుడు ఒకటి కాదు అనుకోవాల్సిన అవసరం లేదు, అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సచ్చరిత్ర చెప్తుంది, బాబాగారు చెప్పారని, రామ్ రహీం ఇద్దరు ఒకటే, ఓ అమాయకులారా మీలో మీరు ఎందుకు కలహాలాడతారు, అజ్ఞానులారా, కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండండి, హిందూ ముస్లింలను ఒకటి చేసే ప్రయత్నం చేయండి, కలిపే ప్రయత్నం చేయండి, కలిసి జీవించే ప్రయత్నం చేయండి అని మనకు సచ్చరిత్ర ద్వారా చెప్పబడింది. ఇది వారి యొక్క ప్రధాన బోధన అని కూడా చెప్పబడింది. హిందూ ముస్లింలు కలిసే ప్రసక్తే లేదు, వాళ్ళు అటువంటి వాళ్ళు, వీళ్ళు ఇటువంటి వాళ్ళు, ఇవన్నీ అక్కర్లేదు. మనసుంటే మార్గం ఉంటుంది, జ్ఞానం ఉంటే అన్నీ కలుస్తాయి. హిందూ ముస్లింలు కలిసి లేకపోతే కొట్టుకొని చచ్చిపోతున్నారా? ఎక్కడో ఒకరిద్దరు దుర్మార్గులు చేసిన పనికి సమాజం అంతా కూడా ఈ విధంగా భేదభావంతో ఉండిపోవాల్సి వస్తుంది. ఎంతోమంది ముస్లిమ్స్ హిందువులు అన్నదమ్ములా కలిసి సోదరభావంతో జీవిస్తున్న వాళ్ళే ఉన్నారు దేశంలో. మన మందిరానికి, మన అమ్మవారికి, మన దేవుళ్ళకు పూలు అందజేస్తుంది వాళ్ళే, మన వాహనాల్ని రిపేర్ చేస్తున్నది వాళ్ళే.
అనేక రకాల మన జీవన విధానంలో కలిసిపోయి ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవిస్తున్నాం ఎన్నో శతాబ్దాలుగా. ఇవాళ కొత్త ఏం కాదు. ఎక్కడో ఎవడో ఏదో చేశాడని చెప్పి మన ఇంటి పక్కనే జీవిస్తూ పొద్దున్న లేస్తే ప్రేమగా పలకరించుకుంటూ, ఒకరి కష్టం వస్తే ఒకరు సహాయం చేసుకుంటూ జీవిస్తున్న హిందూ ముస్లింలు ఎవడి కోసమో భేదభావంతో రగిలిపోవాలా, ద్వేషభావంతో రగిలిపోవాలా? సొంత సోదరుల కన్నా, సొంత కుటుంబ సభ్యుల కన్నా స్నేహితుల్లా మెలుగుతున్న హిందూ ముస్లిం సోదరులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఈ కులాలు మతాల భేదాలు అనేవి ఇంతకుముందు ఈ సమాజానికి ఎప్పుడు మేలు చేయలేదు, ఈ దేశానికి ఎప్పుడు మేలు చేయలేదు, ఇక ముందు కూడా ఈ మేలు చెయ్యవు. తాత్కాలికంగా మనది పై చేయి అని చెప్పి మనం ఆనందపడవచ్చు, కానీ కాలం మారుతూ ఉంటుంది. ఈ రోజున్న పార్టీ రేపు ఓడిపోవచ్చు, మరొక పార్టీ అధికారంలోకి రావచ్చు. కాబట్టి పార్టీ అధికారంలో ఉన్నంత మాత్రాన ఇంక ఎప్పుడూ అలాగే ఉంటుందని మనం భ్రమించి ద్వేషాలను రెచ్చగొడుతూ ద్వేషాలను పెంచుకుంటే కాలం మారినట్టే పార్టీలు మారుతాయి, అధికారం మారుతుంది, తిరిగి వాళ్ళు ప్రతీకారాలు మొదలు పెడుతుంటారు. ఇవన్నీ మన కళ్ళ ముందే చూస్తున్నాం. ఎన్నో ప్రభుత్వాలు కూలిపోతున్నాయి, కూలిపోయిన ప్రభుత్వాలు ఇబ్బంది పడుతున్నాయి, అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు అహంకరిస్తున్నాయి. ఇదంతా ఒక మాయాజాలం, ఒక అజ్ఞానం, ఒక అహంకారం. కాబట్టి ఆధ్యాత్మికము గురువులు ఎప్పుడు కూడా వీటిని సమర్థించరు. వాళ్ళు ఎప్పుడూ కలిసిమెలిసి జీవించమంటారు, ప్రేమతత్వాన్ని ఆచరించమంటారు. సాయినాథులు వారు సద్గురువు కాబట్టి కలిసిమెలిసి జీవించమన్నాడు. ఇది ఈరోజు బాబాగారు చెప్పిందేనా? రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరు నామని మహాత్మా గాంధీ అన్నాడు. అందుకే ఆయన చంపేశామండి అంటారేమో మనోళ్ళు. ఈశ్వరల్లా తేరనాం అన్నాడు కూడా చంపేశాం. ఇప్పుడు కూడా ఈశ్వరల్లా తేరనాం అంటే ఒప్పుకో. ఈ వర్గం ఎప్పుడూ ఒకటి ఉంటుంది. కానీ ఆ వర్గం వారు కూడా ఆలోచించాలి, మారే ప్రయత్నం చేయాలి. దేనైనా ప్రేమతో సాధించగలం కానీ ద్వేషంతో ఏమీ సాధించలేం. మంట పెరుగుతున్నప్పుడు పొయ్యిలో కర్రలు తీసేస్తూ ఉంటే మంట తగ్గిపోతుంది, వేడి తగ్గిపోతుంది, చివరికి ఆరిపోతుంది. కానీ మంట పెరుగుతున్నప్పుడు ఇంకా కొత్తగా కర్రలు పెడుతూ పోతే మంట పెద్దదవుతుంది. కాబట్టి సమాజ శాంతికి, దేశ ఐకమత్యానికి, దేశ శాంతి భద్రతలకు ప్రేమనే కారణం. ఒక ప్రేమ వల్ల మాత్రం సాధ్యమవుతుంది. అలాగే అందరూ సమానం అనుకునే దానివల్లే సాధ్యమవుతుంది.
మనం అనుకుంటే సరిపోతుందా, వాళ్ళు అనుకోవట్లేదు కదంటే వాళ్ళు కూడా అనుకుంటారు, ఇవాళ కాకపోతే రేపు అనుకుంటారు. ఎన్నో శతాబ్దాలుగా ఓర్పు పడుతూ వస్తున్నాం, దాని ఫలితాలు కూడా మనం అనుభవిస్తున్నాం. చెప్తున్నాను కదా, పల్లెల్లో, చిన్న చిన్న ఊర్లలో హిందూ ముస్లిం మధ్య ఏ గొడవ లేదండి. నాయకుల్లో ఉంది. వారి స్వార్థం కోసం మతాలను రెచ్చగొట్టి అది కింది వరకు తీసుకొచ్చి అందరికీ చుట్టి సమాజాన్ని నాశనం చేయాలని చూసేది స్వార్థపూరితమైన నాయకులే తప్ప మతాల మధ్యలో ఎప్పుడు కూడా గొడవలేం లేవు. అవి సృష్టించబడ్డ గొడవలే తప్ప నిజానికి కాదు. ప్రతి మతంలో కూడా ఎన్నో ఉన్నతమైనటువంటి భావాలు ఉన్నాయి, ఉన్నతమైన సందేశాలు ఉన్నాయి. ఒక మతానికి సంబంధించిన గ్రంథంలో అన్ని దుర్మార్గాలే ఉన్నాయని చెప్పడం తప్పుది. అన్ని మతాలు లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను సరిదిద్దుకుంటూ ముందుకు ప్రయాణం సాగిస్తూ ఉండడమే మానవ యొక్క లక్షణం, మానవుని లక్షణం. అలా సవరించుకుంటూ రాబట్టే ఈనాడు ఈ ఆధునిక యుగంలో మనం అందరం ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నాం. స్త్రీ విద్య వచ్చింది, స్త్రీ హక్కులు వచ్చాయి, స్త్రీలు పురుషులతో సమానంగా సమాజంలో పోటీపడి ఉద్యోగాలు చేస్తూ స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నారు. కులాలు మతాలు అంతరిస్తూ ఉన్నాయి, అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములా జీవిస్తున్నారు. ఒకప్పుడు వెలివేయబడ్డ కులాల వారు ఈరోజు అధికారాలను అనుభవిస్తున్నారు, ఉన్నత విద్యలు సాధిస్తున్నారు, వారి కింద ఉన్నత వర్గాల వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ మార్పులు మనం చూస్తున్నాం. కాబట్టి మతాల్లో కానీ కులాల సమాజంలో కానీ ఉన్న లోటుపాట్లను సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తూ దానికి ప్రేమ, సహనం, సమానత్వం అనే ఉత్తమ గుణాలని మనం జోడించుకుంటూ వెళ్తే ఫలితాలు ఉంటాయి తప్ప ద్వేషించుకుంటూ వెళ్తే వీడి తలకాయ వాడు నరికేస్తాడు, వాడి తలకాయ వీడు నరికేస్తాడు, చివరికి ఎవడికి తలకాయ ఉండదు. కాబట్టి ఆ విధంగా తలకాయ లేని ఆలోచనలు చేస్తూ సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేయకుండా ఉండాలి. కాబట్టి సచ్చరిత్ర ద్వారా, సాయినాథుని అవతారం ద్వారా సర్వమత సామరస్యం, సర్వమత సామరస్యం అంటే అన్ని మతాలు కలిసిపోమ్మని కాదు, అన్ని మతాలు సమానమని కాదు. ఎవరి మతాచారాలను వారు ఆచరిస్తూ పరమతాలని ద్వేషించకుండా గౌరవిస్తూ, ఎవరి దేవుణ్ణి వారు ఆరాధించుకుంటూ పరమతాల దేవుడు కూడా దేవుడే అని అంగీకరిస్తూ ముందుకు వెళ్ళాలి. సాధన చేసుకుంటూ గమ్యస్థానం చేరుకున్న తర్వాత తెలుస్తుంది అంతా ఒకటే. గమ్యానికి చేరుకోవడానికి చాలా దారులు ఉన్నాయి, అన్ని దారుల ద్వారా గమ్యం చేరుకోవచ్చు. కానీ ఆ గమ్యానికి చేరుకునే ముందు ఆ ప్రయత్నంలో ఎవడికి వాడికి తాను నడుస్తున్న దారి మాత్రమే ఉంది, అదే నిజమైన దారి, ఇంకా దారే లేవు, దారులే లేవు అనుకునే భ్రమలో ఉంటాడు, అజ్ఞానంలో ఉంటాడు. కాబట్టి సంపూర్ణ జ్ఞానం కలిగే వరకు కూడా ఎవరూ కూడా ఈ జ్ఞాన సంబంధమైన వ్యాఖ్యానాలు చేయాల్సిన అవసరం లేదు. సంపూర్ణ జ్ఞానం పొందినవాడు అన్నిటినీ సమానంగా చూస్తాడు, అంతే. అన్నిటినీ సమానంగా ఎవడు చూస్తాడో వాడిదే సంపూర్ణ జ్ఞానం. అన్నిటినీ సమానంగా చూడట్లేదంటే అర్ధజ్ఞానంలో ఉన్నాం మనం. రమణులు, రామకృష్ణులు, సాయినాథుల వారు వీరందరూ కూడా అన్నిటినీ సమానంగా చూశారన్నా, అన్ని మార్గాలను సమానంగా ఆచరించారన్నా, అన్ని మతాచారాలను ఆచరిస్తూ గౌరవించారన్నా, అంతా ఒక్కటే అని చెప్పారన్నా పూర్ణజ్ఞానం పొందారు కాబట్టి అలా చెప్పగలిగారు. పూర్ణజ్ఞానం పొందే వరకు కొద్దిగా మౌనంగా ఉంటే ఉత్తమం. మాట్లాడాల్సి వస్తే అంతా ఒకటే అని మహాత్ములు చెప్పారు, బాబాగారు లాంటి సద్గురువులు కూడా చెప్పారు, కాబట్టి అదే సత్యమై ఉంటుంది. అది నా జ్ఞానానికి అందకపోయినా, మీ జ్ఞానానికి అందకపోయినా అంత మాత్రం చేత అది అసత్యం కాదు. కాబట్టి మహాత్ములు, సిద్ధపురుషులు చెప్పారు కాబట్టి అదే సత్యం. దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం అంటే సరిపోతుంది. సరే, సచ్చరిత్ర ప్రామాణికం, అందులో ఉన్నటువంటి బాబా ప్రబోధాల్ని యథాతథంగా చెప్దాం, ధైర్యంగా చెప్దాం. వారి అవతార కార్యాన్ని కూడా ధైర్యంగా చెప్దాం. అది ఎవరికి అర్థమైనా అర్థం కాకపోయినా, ఎవరు దాన్ని అంగీకరించినా అంగీకరించకపోయినా సత్యం సత్యం కాకుండా పోదు. బాబా చెప్పింది అసలు సత్యం కాకుండా పోదు. కాబట్టి రామ్ రహీం ఒక్కరే అన్నాడు, ఒక్కరే. మన మనసు అంగీకరించినా అంగీకరించకపోయినా, మనకు అర్థమైనా అర్థం కాకపోయినా ఒక్కరే. అది రామకృష్ణులు చెప్పారు, రమణ మహర్షులు చెప్పారు, వేదాలు చెప్పాయి, శంకరాచార్యులు చెప్పారు, అన్నమయ్య చెప్పారు, అందరూ చెప్పారు. భేదభావం అజ్ఞానం, అభేద జ్ఞానం, అభేదభావం జ్ఞానం. ఓం శ్రీ సాయిరాం.